Hi friends, welcome to our channel. ఈరోజు మీరు వినబోయే కథ పేరు దీపం వెచ్చదనం. ఆ కథ ఏంటో చూద్దాం, కథలోకి వెళ్దాం. ఒకరోజు శీతాకాలం మధ్యాహ్న సమయంలో అక్బర్ చక్రవర్తి యమునా నది తీరానికి షికారుకు వెళ్తారు. ఆయన వెంట బీర్బల్తో సహా మరికొందరు అలా నడుస్తూ వెళ్తా ఉంటారు. ఆ నదీ జలాలను, ఆ చల్లటి గాలిని చూసి, ఇదేంటిది, ఈ శీతాకాలానికి మంచు కొండల నుంచి మోసుకొచ్చిన చల్లదనాన్ని నదీ జలాల్లో కలిపినట్టు ఏంటి చల్లదనం, ఈ చల్లగాలి చలికే చలి పెడుతుందేమో అనేలాగా ఉందే ఈ చల్లదనం అంటారు చక్రవర్తి. అబ్బా, ఇంత చల్లటి నీళ్ళల్లో అడుగు పెట్టడానికి కూడా ఎవరు సాహసించలేరు సుమండి అంటారు ఇంకొకరు. అయ్యో, అదంతా ఏం ఉండదు, తగిన ప్రోత్సాహం అందజేయాలే గాని పగటిపూటే కాదు, కావాలంటే రాత్రంతా కంఠంలోతు నీళ్ళల్లో ఉండే మహానుభావులు కూడా ఉంటారు అని అంటాడు బీర్బల్. అసాధ్యం, ఎవడైనా అలాంటి సాహసానికి ఎలా ఒప్పుకుంటాడు చెప్పు? ఒకవేళ ఒప్పుకున్నాడే అనుకో, రక్తం గడ్డ కట్టుకొని పోయి చస్తాడు అంటాడు చక్రవర్తి. ప్రయత్నించనంత వరకే ఏదైనా అసాధ్యం షెహన్షా అంటాడు బీర్బల్. నువ్వంత నమ్మకంగా ఎలా చెప్తావు బీర్బల్ అంటాడు చక్రవర్తి. అయ్యో, అలా కాదండి, కావాలంటే మీరు బహుమతిని ప్రకటించి చూడండి, తర్వాత నేను అలా ఎందుకన్నానో అది సరైందో కాదో మీకే తెలుస్తుంది కదా అంటాడు వినయంగా బీర్బల్. ఓహో అలానా, సరే అయితే మరి అని చెప్పి ఎవరైతే యమునా నదిలో కంఠంలోతు నీళ్ళల్లో రాత్రంతా గడిపిన వాళ్ళకి 100 మొహరీలు బహుమతిగా ఇస్తానని చెప్పి ఆ మరునాడే చాటింపు వేయిస్తారు షెహన్షా. ఆ చాటింపును రంగన్న అనే ఒక చాకలివాడు వింటాడు. అతనికి డబ్బుతో చాలా అవసరం ఉంది. ఆహా, 100 మొహరీలు, వాటితో నా అప్పులన్నీ తీరిపోతాయి, పైగా ఖర్చులన్నీ పోగా అంతో ఇంతో డబ్బు కూడా నా చేతిలో ఉంచుకోవచ్చని తనలో తాను ఊహించుకొని ఇంటికి వెళ్ళి భార్యతో విషయం అంతా చెప్తాడు. అంతా విన్న తర్వాత భార్య, ఓహో అలానా, అలాగైతే నువ్వు చలికి బిగుసుకుపోకుండా బ్రతికి ఉంటే అప్పుడు చూద్దాం, ఇదంతా అప్పుడు ఆలోచిద్దాం లేండి అని హెచ్చరిస్తుంది భార్య. ఓసి పిచ్చిదానా, నీకా భయమేం అక్కర్లేదు, నా చిన్నప్పుడు చలికాలం రాత్రుల్లో యమునా నదిలో ఈతకు వెళ్ళేవాణ్ణి అని అంటూ ఆప్యాయంగా భార్య చేతిని పట్టుకుని, ఒక్కసారి ఆలోచించి చూడు, 100 మొహరీలు అంటే మాటలా అని నవ్వుతూ చెప్తాడు రంగన్న. సరేనని ఒప్పుకుంటుంది ఆమె. ఆ మరునాడు రంగన్న రాజభవనానికి వెళ్ళి తాను ఎందుకు వచ్చిన విషయాన్ని చెప్పి చక్రవర్తిని కలిసి, షెహన్షా, తమ చాటింపు విన్నాను నేను, కంఠం మునిగే లోతు వరకు యమునా నది నీళ్ళల్లో రాత్రంతా ఉండడానికి నేను సిద్ధం అని చెప్తాడు. మంచిది అంటూ చక్రవర్తి అందుకు కావాల్సిన ఏర్పాట్లను చేయమని చెప్తారు భటులతో. నదీ తీరంలో కాపలా కాయడానికి ఇద్దరు భటులు తెల్లవార్లు కంఠంలోతు నీళ్ళల్లో ఉన్నాడా లేదా అని చూసి కనిపెట్టడానికి అని అనగానే, ఈ మాట వినగానే భటులు రాత్రంతా యమునా నది తీరంలోనా అని, అయ్యో మా వల్ల కాదు బాబు, ఆ చలికి మేం తట్టుకోలేము అని నోట్లో నోట్లో వాళ్ళు గొనుక్కుంటారు. అయినా రాజాజ్ఞ, చెప్పిన మాట విని తీరాల్సిందే అని అనుకుంటారు భటులు. ఇక సాయంకాలం భటులు రంగన్న కలిసి నదీ తీరానికి వెళ్తారు. భటులేమో ఉన్ని బట్టలు వేసుకుంటారు. నదీ తీరంలో గుడారాలు కట్టుకొని కూర్చుంటారు. రంగన్న చొక్కా తీసేసి కంఠం వరకు నీళ్లు వచ్చే లోతు వరకు వెళ్ళి నిలబడతాడు. సమయం గడిచే కొద్దీ ఆ పెను గాలిలో ఆకులాగా వణికిపోతా ఉంటాడు. అయ్యో, 100 మొహరీల కోసం నేను ప్రాణాలనే పణంగా పెడుతున్నానేమోనని ఒక్క క్షణం భయపడతాడు పాపం. అయినా సరే ఇంత దూరం వచ్చాక ఇప్పుడు ఆలోచించే లాభం లేదు అనుకొని మనసులో ఇక ఒక్క రాత్రి చలి బాధను తట్టుకొని నిలబడితే 100 మహరీలు నా చేతిలో అన్న ఆలోచనతో ధైర్యాన్ని కూడా తీసుకుని నిలబడతాడు. ఇక దిక్కు తోచక చిమ్మ చీకటిలో అలా ఆకాశానికేసి చూస్తాడు. నెలవంక అలా కనిపించి కనుమరుగైపోతుంది. నక్షత్రాలు ఒక్కొక్కటిగా మినుక్కు మినుక్కుమని అలా మెరుస్తూ ఉంటాయి. ఎముకలు కొరికే చలి, రాత్రి అయ్యే కొద్దీ చలి ఎక్కువ అవుతూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని క్షణం ఒక యుగంగా గడుస్తూ ఉంటుంది. ఇక ఉన్నట్టుండి రంగన్న చూపులు దూరంగా ఉన్న కోట బురుజు నుంచి మినుక్కు మినుక్కుమనే దీపం వెలుగును చూస్తాడు రంగన్న. చూసి ఆహా, దూరంలోని ఆ దీపం కూడా కొంత వెచ్చంగానే ఉంది అన్న అనుభూతితో మనసులో దీపం వెచ్చదనం గురించి ఆలోచనలతో అతడి భయాలు పోయి ధైర్యంగా ఉంటాడు. ఇక దీపం మీద తన ఆలోచనలతో ఉండడం వల్ల చలిని గురించి మర్చిపోతాడు. దూరంగా కోడి కూత వినిపిస్తుంది. తూర్పు దిక్కున మెల్లమెల్లగా తెల్లవారుతూ ఉంటుంది. ఇక తన కష్టాలు గట్టెక్కాయన్న పరమానందంతో సంతోషంగా అమ్మయ్య, ఆ దేవుడు దయ నా యందు పుష్కలంగా ఉంది అని అనుకుంటాడు రంగన్న. అప్పుడే ఇక నువ్వు బయటికి రావచ్చు, ఇంకా సేపటికి 100 మహరీలు నీకు సొంతం కాబోతాండే రంగన్న అని కేకలు వేస్తారు గట్టు మీది భటులు గట్టి గట్టిగా. ఇక గట్టు మీదికి వచ్చిన రంగన్న ఒళ్ళు తుడుచుకొని పొడి బట్టలు కట్టుకొని రాజభవనానికి భటులతో కలిసి బయలుదేరతాడు. వీళ్ళు వెళ్ళే సమయానికి సభ జరుగుతూ ఉంటుంది. సభలో అక్బర్, బీర్బల్ ఇంకా కొంతమంది ప్రముఖులు అందరు కలిసి కూర్చొని ఉంటారు. అప్పుడు వీళ్ళు వెళ్ళి అక్కడ నిలబడగానే షెహన్షా, రాత్రి తెల్లవార్లు ఈ రంగన్న నదిలో కంఠంలోతు నీళ్ళల్లో ఉన్నాడా అని అడుగుతారు. అవును అని సమాధానం చెప్తారు భటులు.
ఈ షెహన్షాకి ఆ మాటలు నమ్మశక్యంగా లేవు. చలిని భరించడానికి ఈ మనిషి ఏదో ఒక కిటుకును ఉపయోగించింటాడన్న అనుమానంతో ఆయన ముందుకు వంగి, చలిని ఎలా భరించినావో నిజం చెప్పు, నేనేం వెర్రి వెంగళప్పనేం కాదు నువ్వు చెప్పిందంతా నమ్మడానికి అని అడుగుతాడు అనుమానంగా ఈ షెహన్షా. అప్పుడు షెహన్షా, కోట బురుజు మీది దీపం నాకు వేడిని వెచ్చదనాన్ని అందించింది అని చెప్తాడు రంగన్న అమాయకంగా. పాపం ఇతని అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని, దీపం నీకు వెచ్చదనం ఇచ్చిందంటే నీకు బయట నుంచి సహాయం అందిందన్నమాట, ఇక అయితే బహుమతికి నువ్వు అనర్హుడివి, ఇక నువ్వు వెళ్ళవచ్చు అని చెప్తాడు చక్రవర్తి. అయ్యో, ఇదెక్కడి చోద్యం, మతిలేని మహారాజు అని మనసులో అనుకుని రంగన్న ముఖం వెలవెలా పోతుంది. పాపం ఆశలన్నీ అడివాసలైపోతాయి, ఆశలన్నీ నీరు గారిపోతాయి. చక్రవర్తి తీర్పుకు ఇక ఎదురు చెప్పలేక బాధతో తలదించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రంగన్న. ఇదంతా చూసిన బీర్బల్ ఆశ్చర్యపోతాడు. పాపం బహుమతిని ఆశించి రంగన్న ప్రాణాంతకమైన చలిని భరించి రాత్రంతా, అది కాక కంఠంలోతు నీళ్ళల్లో. కానీ అతని ఆశ నిరాశగా మిగిలిపోయింది. రంగన్నకు తీరని అన్యాయం జరిగింది. ఎలాగైనా సరే న్యాయం జరిగేలా చూడాలని మనసులో అనుకుంటాడు బీర్బల్. తర్వాత మరుసటి రోజు బీర్బల్ ఉన్నట్టుండి, నాకు ఇంటి దగ్గర పని ఉంది, అది అత్యవసరమైన పని, అందువల్ల ఈరోజు నేను సభకు రాలేను అని చక్రవర్తికి చెప్పమని భటులతో చెప్పి పంపిస్తారు బీర్బల్. ఏంటి అత్యవసరమైన పనా? చక్రవర్తి సేవకు మించిన పనా? ఏంటా పని? వెళ్ళి నేను చెప్పినానని చెప్పి వెంట పెట్టుకొని రండి అని భటులకు చెప్పి పంపిస్తారు చక్రవర్తి. భటులు బీర్బల్ ఇంటికి వెళ్ళి విషయమంతా పూసగుచ్చినట్లు చెప్తారు. అప్పుడు బీర్బల్, నేను కిచిడి తయారు చేస్తున్నానని, తయారైన కిచిడిని ఆస్వాదించి తిన్న తర్వాత నేను పరిగెత్తుకుంటూ వస్తానని నా మాటగా వెళ్ళి చెప్పండి అని చెప్తారు బీర్బల్. సరేనని భటులు బీర్బల్ చెప్పిన విషయం ఉన్నది ఉన్నట్లుగా వివరంగా చెప్తారు చక్రవర్తితో. మూర్ఖుల్లారా అని మండిపడ్డ చక్రవర్తి, ఆ తుంటరి వెదవకాయ దేనికైనా సమర్థుడే, ఏం చెప్పినాడో ఏం చేస్తానాడో ఏమో, స్వయంగా వెళ్ళి చూస్తే తప్ప నాకు అర్థం కాదని చెప్పి వెంటనే ఆయన గుర్రం మీద బీర్బల్ ఇంటికి బయలుదేరుతాడు. తీరా ఇంటి దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంటి ముందు ఉన్న పెరట్లో ఒక పొయ్యిలో కట్టెలు పెట్టి మంట పెట్టి, మరో 5 అడుగుల దూరంలో ఇంకొక పొయ్యి పెట్టి, దాని మీద మట్టి కుండ పెట్టి, ఆ కుండలో బియ్యం పెసరపప్పు వేసి పొయ్యి మీద పెట్టినాడు. చక్రవర్తి అక్కడికి వచ్చిన సంగతిని గమనించి చేతిలోని కట్టెలను కింద పడేసి లేచి ఆయన దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఏం చేస్తున్నావు బీర్బల్ అని అడుగుతారు చక్రవర్తి. నాకు ఇష్టమైన కిచిడి వంట తినాలనిపించి చేసుకుంటున్నాను షెహన్షా, అదిగో అక్కడ పొయ్యి మీద కుండలో బియ్యం పప్పు వేశాను అని చెప్తాడు బీర్బల్. కుండ కింద మంట కనిపించట్లేదేం మరి అని కోపంగా అడుగుతారు చక్రవర్తి. అదిగో అక్కడ ఉంది కదా మంట అంటూ 5 అడుగుల దూరంలో మండుతున్న పొయ్యిని చూపిస్తాడు బీర్బల్. కుండకు మంట వేడి తగలకుండా అందులోని బియ్యం పప్పు ఎలా ఉడుకుతాయి అనుకుంటున్నావు నీ దుంపదెగా అని విసుక్కుంటారు చక్రవర్తి. అప్పుడు బీర్బల్ చిన్నగా నవ్వుతాడు. నీ నవ్వు సమాధానం కాదు నాకు, నేను సమాధానం అడుగుతా నవ్వుతావేంటి? పప్పు బియ్యం ఉండకుండా మంటకు దూరంగా ఉంటే అవి ఉడికేదెప్పుడు, నువ్వు కిచిడి తయారు చేసేదెప్పుడు అని అడుగుతారు చక్రవర్తి కోపంగా. నవ్వుతూ షెహన్షా, మంట వేడి చాలా దూరానికి చేరుతుందని మీరే కదా చెప్పింది అంటాడు బీర్బల్. నేనా? నేను చెప్పానా? ఎక్కడా, ఎప్పుడు, ఎలా అని అమాయకంగా అడుగుతారు చక్రవర్తి. అవును తమరే షెహన్షా, మీరు నేర్పిన విద్యనే నీరజాక్ష, ఇందులో నా సొంత తెలివితేటలు ఏమీ లేవు సుమండి. యథా రాజా తదా ప్రజ కదా షెహన్షా. యమునా నదిలో శీతాకాలం చలిలో రాత్రంతా కంఠం లోతు వరకు నీళ్లల్లో నిలబడిన రంగన్నకు కోట బురుజుపై వెలిగే మసక దీపం వెచ్చదనం అందించిందని, బయట నుండి సహాయం తీసుకున్నాడని తమరే కదా చెప్పింది, గుర్తులేదా? ఒక్కసారి గుర్తు చేసుకోండి అని వినయంగా స్పష్టంగా అర్థమయ్యేలాగా చెప్తాడు బీర్బల్. ఓహో అవును కదా, నిజమే నిజమే నిజమే, వెంటనే వెళ్ళి రంగన్నను తీసుకొని రమ్మని చెప్పి భటులకు చెప్పి పంపిస్తారు. రంగన్న వచ్చిన తర్వాత ముందు చెప్పినట్లుగానే 100 మొహరీలను రంగన్నకు అందజేస్తారు. షెహన్షా, న్యాయం జరిగింది కదా, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు చెప్పినట్లుగానే బియ్యం పప్పు ఉన్న కుండ మండుతున్న కట్టెల పొయ్యి మీద పెడతా, ఒక్క మంటతో కిచిడి తయారైపోతుంది అంటాడు బీర్బల్. ఆ మాటకు చక్రవర్తితో సహా అక్కడ ఉన్న వాళ్ళందరూ గలగలా నవ్వేస్తారు. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.